వైసీపీలో నాయకులకి కూడా మార్కులు వేయబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆలస్యంగా అయినా ఏడాది తర్వాత తత్వం బోధపడిందట జగన్మోహన్ రెడ్డికి. ఎంతోమందికి పదవులు ఇచ్చినా సరే ఈ రోజున వారు తమ దారి తాము చూసుకున్నారు అని సన్నిహితులతో Jagan అన్నారనేది ఒక ప్రచారం. దాంతో Jagan ఇప్పుడు ఒక కొలమానం పెట్టుకుని తానే స్వయంగా మార్కులు వేస్తున్నారట. ఎందుకంటే పార్టీ కష్టకాలంలో ఉంది, ఒక విధంగా చెప్పాలి అంటే సంక్షోభంలో ఉంది. దాంతో రానున్న 4 ఏళ్ల పాటు పార్టీలో కీలకంగా పనిచేస్తూ జనంలో ఉంటే ఎవరైతే పటిష్టం చేస్తారో వారికే ప్రయారిటీ ఇవ్వాలని చెప్పి Jagan గట్టిగా డిసైడ్ అయ్యారట. ఈ విషయంలో Jagan అంటే ఇక్కడ చిన్న పెద్ద అనే తేడా అయితే తారతమ్యం ఏం చూడట్లేదట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మాజీ మంత్రి అంబటి రాంబాబుకి గుంటూరు వెస్ట్ ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పచెప్పారు. పార్టీ కోసం గొంతుకు వినిపించే వారికి ప్రాధాన్యత ఇస్తున్నారు అనేది స్పష్టమవుతుంది. అదే సమయంలో మౌనంగా ఉంటూ పార్టీకి మంచి రోజులు వస్తే అప్పుడు సౌండ్ చేద్దామని భావించే నాయకులు సైతం చెక్ చెప్పడానికి రెడీ అవుతున్నారట. చాలామంది గోడ మీద పిల్లులు మాదిరిగా కొంతమంది నేతలు ఉంటున్నారు. వైసీపీకి ఊపొస్తే అందులో కంటిన్యూ కావడం, ఒకవేళ అలా కాకపోతే ఎన్నికల ముందు తమ దారి తాము చూసుకోవడానికి సిద్ధంగా ఉన్నారట. అటువంటి నాయకులకు ముందు నుంచే వాళ్ళని పక్కన పెట్టాలి అని చెప్పి ఆలోచిస్తున్నారట. వాళ్ళ ప్లేస్లో జూనియర్లకు చోటు కల్పించిన ఎన్నికల సమయానికి రాటు తేల్తారు అని అనుకుంటున్నారట జగన్మోహన్ రెడ్డి గారు. దీంతో ఇప్పుడు టీడీపీకి వైసీపీకి మధ్య కొంతమంది పోలికలు తెస్తున్నారు. టీడీపీలో యూత్కి వచ్చే ఎన్నికల్లో ప్రాధాన్యత ఇవ్వాలని భావిస్తున్నారు. అదే వైసీపీలో అయితే వయసు అన్నది కొలమానం కానే కాదు అనేది Jagan వైఖరి సంకేతాలు ఇస్తోంది. విధేయత ప్రధానంగా వైసీపీలో ప్రాధాన్యతలు ఉంటాయని చెప్తున్నారు. మొత్తానికి చూస్తే వైసీపీలో Jagan వేసే మార్కులకి ఎంతమంది నిలబడగలుగుతారు, లేదంటే మార్కులు తగ్గితే వాళ్ళకి ఇంకా సీట్లు దక్కవు, వాళ్ళ దారి వాళ్ళు చూసుకోవాల్సిందేనా అనేది ఇప్పుడు చర్చ.